హాయ్ డియర్ ఆస్పిరెంట్స్, రాష్ట్రంలో అత్యున్నతమైన ప్రభుత్వ ఉద్యోగం గ్రూప్ 1 సర్వీస్. ఎప్పుడో ఉమ్మడి రాష్ట్రంలో 2012లో వచ్చిన నోటిఫికేషన్ తర్వాత దాదాపు 10 సంవత్సరాల తర్వాత 2022లో నోటిఫికేషన్ వచ్చింది. మరి ఈ నోటిఫికేషన్కు ఎన్నో ఆశలతో ప్రిపేర్ అయిన అభ్యర్థులు తీరా పరీక్ష రాశాక పేపర్ లీకేజీ వల్ల ఒకసారి, బయోమెట్రిక్ తీసుకోకపోవడం వల్ల రెండోసారి, అంటే 2 సార్లు ప్రిలిమ్స్ రాసినప్పటికీ కూడా 2 సార్లు పరీక్షలు రద్దు చేసింది ప్రభుత్వం. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. సరే, మరి ముచ్చటగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కొత్త బోర్డు ఏర్పడిన తర్వాత ముచ్చటగా మూడోసారి నోటిఫికేషన్ వేసింది. ముచ్చటగా మూడోసారి కూడా ప్రిలిమ్స్ రాశారు అభ్యర్థులు. మరి దీన్నైనా సజావుగా నిర్వహించారంటే నిర్వహణ మాత్రం సజావుగానే ఉంది. కానీ ప్రిలిమ్స్లో వచ్చినటువంటి ప్రశ్నలకు తప్పు సమాధానాలు ఉన్నాయి ఫైనల్ కీలో అని కొంతమంది అభ్యర్థులు కోర్టుకెక్కారు. ఈ కోర్టు కేసు వల్ల, అదేవిధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలేదు, మెయిన్స్కి ఎంపిక చేయడంలో అభ్యర్థులను సామాజిక వర్గాల వారిగా తీసుకోలేదు, రిజర్వేషన్ అభ్యర్థులకు అన్యాయం జరిగింది అని కొంతమంది అభ్యర్థులు కోర్టుకెక్కారు. మరి ఇలా కోర్టు కేసుల వల్ల పరీక్ష జరుగుతుందా జరగదా, మెయిన్స్కు ప్రిపేర్ అవ్వాలా వద్దా అనే సందేహం సీరియస్గా ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల్లో ఇప్పటికీ నెలకొని ఉంది. అసలు సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తల వల్ల గ్రూప్ 1 మెయిన్స్కి ప్రిపేర్ అయ్యే చాలామంది అభ్యర్థులు మెయిన్స్ను పక్కన పెట్టేసి గ్రూప్ 2కు ప్రిపేర్ అవుతున్నారు. ఒక సందేహం అనేటువంటిది ప్రతి అభ్యర్థిలో కూడా ఉంది. మరి అసలు గ్రూప్ 1 ప్రిలిమ్స్ నిజంగానే వాయిదా పడుతుందా, మరి సజావుగా జరుగుతుందా అనేది ఈ వీడియోలో ఒకసారి విశ్లేషణ ద్వారా తెలుసుకుందాం. ఇది కేవలం అభ్యర్థుల అవగాహన కొరకే, నేను ఎలాంటి కన్క్లూజన్ అయితే ఇవ్వట్లేదు. సాధ్యాసాధ్యాలు అంటే పాసిబిలిటీస్, వాయిదా పడడానికి గలటువంటి పాసిబిలిటీస్ ఏంటి, ఒకవేళ జరిగితే జరగడానికి గల పాసిబిలిటీస్ ఏంటి అనేది మాత్రమే చర్చిస్తాను. దయచేసి అభ్యర్థులు ఎవ్వరు కూడా ఈ వీడియోను కానీ ఈ అనాలిసిస్ని కానీ ఫైనల్గా తీసుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విద్యా ఉద్యోగ సమాచారం, కరెంట్ అఫైర్స్ విశ్లేషణ, పోటీ పరీక్షల అభ్యర్థులకు గైడెన్స్, మోటివేషన్ వంటి అంశాలకు సంబంధించి ప్రతిరోజు మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి. దయచేసి మన కంటెంట్ నచ్చిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. దయచేసి వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి ప్రోత్సాహం నన్ను ఇంకా మరింత ముందుకు నడిపిస్తుంది. మంచి మంచి కంటెంట్తో వీడియో చేయడానికి తోడ్పడుతుంది. ఇక టాపిక్లోకి వెళ్ళినట్టయితే గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష వాయిదా పడుతుందా లేక సజావుగా జరుగుతుందా అనే విషయంలోకి వెళ్ళినట్టయితే, ముందుగా ఒకవేళ వాయిదా పడడానికి గల పాసిబిలిటీస్ ఏంటి అనేది ఒకసారి చర్చిద్దాం. వాయిదా పడడానికి గల పాసిబిలిటీస్ మనం చూసినట్టయితే కోర్టు కేసులు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే జీవో 29ని సవాల్ చేస్తూ చాలామంది అభ్యర్థులు కోర్టుకెళ్లారు.
మెయిన్స్ పరీక్షకు సంబంధించి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించకుండా ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకు మాత్రమే న్యాయం చేశారు, రిజర్వేషన్ అభ్యర్థులకు అన్యాయం జరిగింది అని చాలామంది అభ్యర్థులు వాదిస్తున్నారు. కాబట్టి మళ్ళీ ఖచ్చితంగా మెయిన్స్కు కొత్త జాబితా విడుదల చేసి నూతన తేదీలను ప్రకటించాలని వాళ్ళు కోర్టులో కేసు వేయడం జరిగింది. మరి ఇది నిజమేనా, ఈ కేసు బలంగా ఉందా అని ఒక్కసారి చూసినట్టయితే కొంతమంది అభ్యర్థులు మరియు కొంతమంది న్యాయవాదులు చెప్పిన దాని ప్రకారం ఎక్కడైతే అంటే ఎన్ని పోస్టులు ఉన్నా కూడా 1:50 తీసినప్పుడు ఓపెన్ కేటగిరీలో టాప్లో ఎవరైతే ఉన్నారో వారందరూ, అంటే అందులో ఎస్సీలున్నా బీసీలున్నా ఓపెన్ కేటగిరీలోనే తీసుకోవాలి. అలా కాకుండా TGPSC ఏం చేసింది, ఎవరైతే కేటగిరీ అంటే రిజర్వ్డ్ అభ్యర్థులు ఉన్నారో వారిని రిజర్వ్డ్ పోస్టులకు 1:50 ప్రకారం ఎంపిక చేసిందనేది ప్రధానంగా అభ్యర్థుల ఆరోపణ. మరి ఈ కేసు అయితే బలంగా ఉంది అని కేసు వేసినటువంటి అభ్యర్థులు చెప్తున్నారు. ఖచ్చితంగా వాయిదా పడుతుంది అని వాళ్ళు అంటున్నారు. మరి ఏమవుతుందో చూడాలి. కోర్టు కేసు అనేటువంటిది మనకు 27 తారీఖు హియరింగ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అన్ని కేసులను కలిపి హైకోర్టు ఒకే హియరింగ్ తీసుకుంటుంది. ఇంకా 10 రోజుల తర్వాత 27 తారీఖు ఈ కేసులన్నింటినీ కూడా హియరింగ్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఆ రోజు ఈ కేసు ఏమవుతుంది అనేది మనకు తెలుస్తుంది. మరి ఇంకొక కేసు చూసినట్టయితే ఫైనల్ కీలో 4-5 ప్రశ్నలకు తప్పు సమాధానాలు ఉన్నప్పటికీ కూడా వాటిని పరిగణలోకి తీసుకోకుండా మెయిన్స్కి అభ్యర్థులను ఎంపిక చేశారు. మా దగ్గర అకాడమిక్ బుక్కులతో సరైన రిఫరెన్స్తో మేము ఛాలెంజ్ చేశామని కొంతమంది అభ్యర్థులు కోర్టులో కేసు వేశారు. మరి ఈ కేసులో కూడా అంటే కొన్ని క్వశ్చన్లు పక్కకు పెడితే 1, 2 లేదా 3 క్వశ్చన్లు చాలా బలంగా ఉన్నాయి, అభ్యర్థుల వాదనలో నిజముంది అని చాలామంది అభ్యర్థులు చెప్తున్నారు. మరి అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా 1 లేదా 2 మార్కులతో మరి జాబితా తారుమారయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ హైకోర్టు కనుక దీన్ని పరిగణలోకి తీసుకుంటే ఖచ్చితంగా మెయిన్స్ మీద స్టే విధించేటువంటి అవకాశం ఉంటుంది. అంటే తీర్పు ఇవ్వకున్నా కూడా మెయిన్స్ని ఆపేయమని తుది తీర్పుకు లోబడి మెయిన్స్కు కొత్త అభ్యర్థులను ఎంపిక చేసి తర్వాత నిర్వహించమని చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. ఈ రెండు కేసులు మనం చూసినట్టయితే ఒకటి ఫైనల్ కీలో తప్పుల గురించి మరియు ఇంకోటి జీవో 29 మీద రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించడం లేదని. మరి ఈ రెండు కేసుల్లో కోర్టు తీర్పు ఎలాగుండొచ్చు అంటే 2-3 పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒకటి మెయిన్స్ మీద స్టే విధించవచ్చు, అంటే తుది తీర్పు ఇవ్వకుండా కొద్ది రోజులు మెయిన్స్ మీద స్టే విధించవచ్చు, లేదా అదే రోజు 27 తారీఖు రోజే తీర్పు ఇవ్వచ్చు. అంటే చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి, 27 తారీఖు అనేది తీర్పు వచ్చే అవకాశం లేదు. కాకుంటే మళ్ళీ వాయిదా కోరవచ్చు, మళ్ళీ వాయిదా వేయవచ్చు.
ఇట్లా 2-3 పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. ఎక్కువ శాతం అయితే 27 తారీఖు రోజు చాలామంది అభ్యర్థులు చెప్పిన దాని ప్రకారం అయితే ఖచ్చితంగా స్టే విధించదు, పరీక్ష జరుగుతుంది అని చెప్తున్నారు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి నీట్ పరీక్షలో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. పేపర్ లీకేజీ వల్ల చాలామంది అభ్యర్థులు నష్టపోయామన్నారు. కానీ ఎక్కడైతే పేపర్ లీకేజీ జరిగిందో ఆ రాష్ట్రంలో మాత్రమే తిరిగి పరీక్ష నిర్వహించడం జరిగింది. మిగతా అభ్యర్థులకు వారి యొక్క ర్యాంకుల్నే పరిగణలోకి తీసుకొని ప్రవేశాలు చేయడం జరిగింది. అంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. అంటే చాలామంది అభ్యర్థుల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఎవరికీ అన్యాయం జరగకుండా చాలా కొద్ది మంది మాత్రమే కేసులో ఇంప్లీడ్ అయిన వాళ్ళు ఉన్నట్టయితే వారికి న్యాయం చేసే విధంగా మాత్రమే తీర్పు ఉండాలి. అంటే నియామక ప్రక్రియ మీద ఎలాంటి ప్రభావం చూపొద్దు ఈ తీర్పు అనేది సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్ ఉన్నది. కాబట్టి ఈ గైడ్లైన్స్ ప్రకారం చూసుకుంటే ఖచ్చితంగా పరీక్ష జరిగేటువంటి అవకాశమే ఉంది, 90% అని చెప్పొచ్చు. ఇది నా విశ్లేషణ. మరి అభ్యర్థులుగా ఇప్పుడు మనమేం చేయాలి? మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులుగా మనమేం చేయాలనేది మనం చూసినట్టయితే ముందుగా సోషల్ మీడియాకు దూరంగా ఉండండి. నేను చెప్పేది ఒకటే మాట, వాట్సాప్ కానీ, యూట్యూబ్ కానీ, తర్వాత ఇన్స్టాగ్రామ్ కానీ ఇలా వచ్చేటువంటి చాలా ఫేక్ న్యూస్ వస్తున్నాయి. వీటికి దూరంగా ఉండి మైండ్ని ప్రశాంతంగా ఉంచుకొని మెయిన్స్కి ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా పరీక్ష జరుగుతుంది, మీరు వచ్చిందే అందుకోసం. అంటే ఎప్పుడైతే అధికారికంగా ప్రభుత్వం TGPSC ప్రకటించలేదో అప్పటి వరకు పరీక్ష జరుగుతుందని అనుకోవాలి. ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. ప్రిపరేషన్ కూడా ఎక్కడ కూడా ఆపొద్దు. మీ మైండ్ మాత్రం డైవర్ట్ చేసుకోకండి, దయచేసి చెప్తున్నాను. ఖచ్చితంగా పరీక్ష జరుగుతుంది. ఒకవేళ మీరు ఇవాళ ప్రిపరేషన్ ఆపేస్తే ఖచ్చితంగా పరీక్ష జరిగిందనుకోండి, అభ్యర్థులుగా మీరు చాలా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. గ్రూప్ 1 అనేటువంటిది ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వచ్చే నోటిఫికేషన్ కాబట్టి మీరు ఒక స్టేజ్ దాటి ముందుకు వచ్చేసారు ఆల్రెడీ. కాబట్టి ఈ దశలో ప్రిపరేషన్ ఆపినట్టయితే మీరే నష్టపోతారు. ఇలాంటి వార్తల్ని పట్టించుకోకండి. నా విశ్లేషణ ప్రకారం అయితే 100కి 90% ఖచ్చితంగా పరీక్ష జరిగేటువంటి అవకాశం ఉందని నేను చెప్తాను. ఏదో 10% పాసిబిలిటీస్ మాత్రమే వాయిదా పడేందుకు అవకాశం ఉంటుంది. దయచేసి అభ్యర్థులుగా మీరందరూ కూడా మానసికంగా ప్రశాంతంగా ఉండండి, సోషల్ మీడియాకు దూరంగా ఉండండి, మీ మనస్సును ప్రిపరేషన్ మీద కేంద్రీకరించండి. Thank you. Thank you for watching friends. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమైనా సందేహాలు ఉన్నట్టయితే వీడియో కింద కామెంట్ చేయండి. Thank you friends.